యాసంగి కాలంలో ఎండిపోయిన పంటలకు తెలంగాణ ప్రభుత్వం ప్రతి ఎకరాకు ఇరవై ఐదు వేలు నష్టపరిహారం, ప్రతి క్వింటాకు ఐదు వందల బోనస్ తో పాటు ఎన్నికలలో ఇచ్చిన హామీ ప్రకారం రెండు లక్షల రుణమాఫీ వెంటనే చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ నల్గొండ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో శుక్రవారం నల్గొండ పట్టణంలోని క్లాక్ టవర్ సెంటర్ లో రైతు సత్యాగ్రహ దీక్షను చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జాతీయ నాయకులు మురళీధర్ రావు, నల్గొండ పార్లమెంట్ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ వంద రోజుల ప్రభుత్వం పూర్తి చేసుకుని ఎన్నికలలో ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా యాసంగి పంటకు సాగునీరు లేక కరువు రావడం కాంగ్రెస్ పార్టీ వలనే అని అన్నారు. ఈ దీక్షలో జాతీయ నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ గౌడ్, బండారు ప్రసాద్, జిల్లా అధ్యక్షులు డాక్టర్ వర్షిత్ రెడ్డి, శ్రీదేవి రెడ్డి, సాంబయ్య, సీతారాం రెడ్డి, నివేదితా రెడ్డి, వివిధ మండలాల అధ్యక్షులు, కిసాన్ మోర్చా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రైతులకు రెండు లక్షల రుణమాఫీని వెంటనే, రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
నల్గొండలో రైతు సత్యాగ్రహం ఏదైతుందో అది తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల మీద రాష్ట్ర శాఖ ఇచ్చినటువంటి పిలుపుకు స్పందిస్తూ భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో అనేక కార్యకర్తలు, రైతు నాయకులు, ఉద్యమకారులు నిర్వహిస్తున్న కార్యక్రమంలో నేను పాల్గొనడం జరుగుతున్నది. మిత్రులారా, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు చేయడం జరిగింది. ఆ వాగ్దానాలను నమ్మి రాష్ట్ర ప్రజలు రైతాంగంతో సహా ఈ
భారతీయ జనతా పార్టీకి కమలం గుర్తుకు ఓటేస్తేనే వాళ్ళకు చురుకు తగులుతుంది. మోడీ గారు మీరు చూసిండ్రు, మోడీ గారు ఏ పథకం చెప్పినా ఇచ్చుకుంటూ వెళ్ళిపోతా ఉన్నారు. ఈ రోజు మేము వాకింగ్ చేస్తా ఉంటే అందరూ చెప్తా ఉన్నారు, మాకు ఉజ్వల కింద గ్యాస్ సిలిండర్లు వచ్చినాయి, మాకు అడగకుండానే ఆరు వేల రూపాయలు చెప్పకుండానే బ్యాంకులో వేస్తా ఉన్నారు. దేనికి దానికి కరోనా వ్యాక్సిన్ అంటే ప్రపంచం మొత్తం కనపడతా ఉంది. ఇంకొక ముఖ్య విషయం ప్రతి ఒక్కళ్ళు గమనించాలి ఇది. అదేంటంటే నిన్ననే మేము మునగాల దగ్గరకు పోయి వచ్చినాం. ఈ రోజు నల్లగొండ
జన్మదిన రోజుననే రైతులకు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసి సోనియా గాంధీ జన్మదినం రోజున వారి కానుకగా సమర్పించుకుంటానని చెప్పిన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఈ రోజు రైతులను ముంచినావు, సోనియా గాంధీకి ఇచ్చిన మాట కూడా తప్పినావు, కాంగ్రెస్ పార్టీ అధినేతని కూడా ఈరోజు మోసం చేసేటువంటి చరిత్ర మీది. మేము అడుగుతున్నాం, రెండు లక్షల రుణమాఫీ ఎప్పుడు చేస్తావు? ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ అవసరం ఉంది.
పెద్ద మనిషి నువ్వు అటు తిరగకే.
మేము అడుగుతున్నాము, ఈ జిల్లా నుంచి ఇద్దరు మంత్రులు ఉన్నారు. దయచేసి సార్ మాట్లాడతారా? ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. మీ యొక్క వైఖరి స్పష్టం చేయాలి. ఎప్పుడు రైతులు మీరు ఇచ్చే మాట నిలబెట్టుకుంటారు? ఎప్పుడు రుణమాఫీ చేస్తారు? రెండు లక్షల రూపాయలు ఇస్తామని రైతులకు మోసం చేసినారు. మీరు చేస్తారా చేయరా? రుణమాఫీ చేస్తారా చేయరా చెప్పాలి. రైతులకు వెంటనే రుణమాఫీ చేయాలని భారతీయ జనతా పార్టీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా.
జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి సూచన మేరకు ఈ రోజు నల్గొండ పట్టణంలో ఈ జిల్లా మొత్తం అందరూ వచ్చినారు. మన రైతులకు సంఘీభావంగా. ఎందుకయ్యా అంటే వర్షాలు లేక, కరెంటు సరిగ్గా లేక, ముఖ్యంగా పంట ఎండిపోతుంది, ఎవరు పట్టించుకునే నాదు లేదు. గత ప్రభుత్వం కూడా రైతులకు అన్యాయమే చేసింది. ఈ రోజు సడన్ గా వచ్చిన కాంగ్రెస్, ఎక్కడో ఉండే కాంగ్రెస్, మొత్తం మూడు వందల అరవై రోజులు బీజేపీ మాత్రమే రోడ్ల మీద కష్టపడి రైతుల కోసం, మహిళల కోసం ఎన్నో రకాలుగా ధర్నాలు చేసి నిలబడ్డాం. అయినా ప్రజలు ముఖ్యంగా గ్రామ స్థాయిలో కాంగ్రెస్ ను ఎక్కువ నమ్మి ఓట్లేసి అయినా గౌరవిస్తున్నాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం రైతులను పట్టించుకోవట్లేదు. ఎందుకు పట్టించుకోవట్లేదు? అలవిగానే వాగ్దానాలు చేసి ఎక్కడున్నారు? ఈ రోజు రైతుల పంట పోతుంది అన్నప్పుడు మోడీ గారు కిసాన్ సమ్మాన్ నిధి ఇంట్రడ్యూస్ చేసినప్పుడు కేసీఆర్ ప్రభుత్వం అశ్రద్ధ చేసింది. మరి ఈ రోజు ఈ ప్రభుత్వం ఒప్పుకొని కూడా ఎందుకు అమలు చేస్తలేదని అడుగుతున్నా.